గజ్వెల్లో కేసీఆర్ కి సెగ పుట్టిస్తుంది ఇతనే, అందుకే మేడ్చల్ కి షిఫ్ట్. ఎన్నికలు ఎప్పుడు జరిగినా నూట పది సీట్లు మావే అని చెబుతున్న టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు తన సొంత సీటులో గెలుపుపైనే స్పష్టత లేదా అంటే అవుననే అనిపిస్తుంది మీడియాలో కథనాలు చూస్తే. గత రెండు రోజులుగా తెలంగాణ, ఆంధ్ర మీడియాలో ఇదే వార్త హల్చల్ చేస్తుంది. కేసీఆర్ ఓటమి భయంతోనే సిట్టింగ్ సీటు గజ్వెల్ నుంచి వేరే సురక్షిత ప్రాంతానికి మారుతున్నారన్నది ఆ వార్తల సారాంశం. గజ్వెల్ నుంచి సిద్దిపేటకు మారాలని అనుకున్నా అక్కడ హరీష్ రావుని తప్పిస్తే వేరే సంకేతాలు వెళ్లే అవకాశం ఉందని తేలడంతో ఇప్పుడు మేడ్చల్ మీద దృష్టి పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. అది కాదని కేసీఆర్ ఈసారి రెండు నియోజకవర్గాల నుంచి బరిలో ఉంటారన్న ప్రచారము కనిపిస్తుంది. కేసీఆర్ నియోజకవర్గం మారడానికి ప్రధాన కారణం అక్కడ బలమైన ప్రత్యర్థిగా వంతేరు ప్రతాప్ రెడ్డి ముందుకు రావడమేనని తెలుస్తోంది. ఇక కేసీఆర్ ముఖ్యమంత్రిగా తన సొంత నియోజకవర్గాన్ని చేయవలసిన స్థాయిలో అభివృద్ధి చేయలేదనే అభిప్రాయాలు గజ్వేల్ ప్రజల నుంచి వచ్చినట్లు సమాచారం. గత ఏడాది కాలంగా సర్వేల మీద సర్వేలు చేయిస్తున్న టీఆర్ఎస్ అధినేత ఇప్పుడు గజ్వేల్తో పాటు మరో సురక్షిత నియోజకవర్గం వైపు దృష్టి పెట్టారని ప్రగతి భవన్ వర్గాల నుంచి వినికిడి. ఈ మేరకు గత వారం తనను కలిసిన మంత్రులు, మిత్రులు, టీఆర్ఎస్ ప్రముఖ నేతలతో సంప్రదింపులు చేసినట్లు తెలిసింది. ముందస్తు ఎన్నికల కోసం రాజీనామా చేసిన తరువాత రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మారాయని, ప్రధానంగా తన రాజీనామాకు ప్రజల ఆమోదం లేదనే కఠిన వాస్తవం ఇంటెలిజెన్స్ అధికారులు సీఎంకు తన నివేదికల ద్వారా తెలియజేసినట్లు సమాచారం. గజ్వెల్లోనూ ఎప్పటికప్పుడు సర్వేలు చేయించినప్పటికీ స్థానిక ప్రజలు కేసీఆర్ కు వ్యతిరేకంగా ఉంటున్నారనే ప్రచారం తెలంగాణ భవన్లో జరుగుతున్నది. ఇప్పుడు తమ అభిప్రాయాలను, మనసులోని మాటను బయటకు చెబితే నష్టమని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈవీఎంలో ఓటు మీటను నొక్కడం ద్వారా ఖచ్చితమైన తీర్పును ఇచ్చేందుకు స్థానిక ప్రజలు నిర్ణయించుకుంటున్నారని నిఘా వర్గాలు అంటున్నాయి. గజ్వేల్ నుంచి సీఎం ప్రాతినిధ్యం వహించిన ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదనే నిశ్చితాభిప్రాయానికి వచ్చినట్లు అంటున్నవారు లేకపోలేదు. గజ్వేల్ అభివృద్ధి కోసం అథారిటీని ఏర్పాటు చేసిన అభివృద్ధి మాత్రం సీఎం స్థాయిలో జరగలేదని నిఘా వర్గాలకు స్థానిక ప్రజల నుంచి అందిన సమాచారాన్ని తమ నివేదికల్లో పేర్కొన్నట్లు తెలిసింది. ఎర్రవెల్లిలోని తన డెబ్బై వేల తొమ్మిది వందల ఎకరాల ఫామ్ హౌస్ కోసమే కొంతమేర అభివృద్ధి పేర హడావిడి చేశారని, అంతే తప్ప మరే ఇతర అభివృద్ధి పనులు అనుకున్నంత జరగలేదనే అభిప్రాయంతో గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు ఉన్నట్లు స్థానిక టీఆర్ఎస్ నేతలే అంటున్నారు. ఇప్పటికే కొందరు గజ్వేల్ ద్వితీయ శ్రేణి నాయకత్వంతో పాటు మరికొందరు ప్రతిపక్ష పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు గజ్వేల్కు చెందిన ఒక కీలక నేత చెప్పారు. ఇంటెలిజెన్స్ నివేదిక నేపథ్యంలో సీఎం కేసీఆర్ సైతం పునరాలోచనలో పడ్డట్టుగా కూడా ప్రచారం జరుగుతున్నది. కేవలం నిఘా వర్గాల నివేదికలపైనే ఆధారపడకుండా ప్రైవేట్ సంస్థలతోనూ సర్వేలు చేయించినట్లుగా ప్రగతి భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గజ్వేల్తో పాటు మేడ్చల్ నియోజకవర్గంలోనూ పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన సుధీర్ రెడ్డికి ఇప్పటికే టికెట్ నిరాకరించారు. అక్కడ తాను పోటీ చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయనే విషయమై కూడా ప్రైవేట్ సంస్థలతో కొన్ని ప్రశ్నలు రూపొందించి సర్వే చేయించారనే ప్రచారం కూడా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.